నందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికి శుభాలు. నా పేరు పాస్టర్ PASUPULETI PETER. నేను దేవుని సేవకుడును. ఈ పూట దేవుని వాక్యాన్ని ఒక మాట చదువుకుందాము. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము మొదటి వచనము. వారు విసుగక నిత్యము ప్రార్థన చేయుచుండవలెనను అనుటకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. ప్రార్థన అనగా దేవునితో మాట్లాడే ఒక సంభాషణ. ప్రార్థన ఒక నాయకుడి దగ్గరికి, ఒక అధికారి దగ్గరకు, గ్రామంలోని ఒక పెద్ద మనిషి దగ్గరకు వెళ్ళి మన సమస్యను వ్యక్తిగతంగా కలుసుకొని మనం చెప్పుకుంటాం. వారి ద్వారా జరగగలిగినంత వరకు సమస్యకు పరిష్కారం జరుగుతుంది, అందుట్లో ఎటువంటి సందేహము లేదు. అయితే మనలోని భావాలను దేవునితో చెప్పుకోవాలి అని అంటే డైరెక్ట్గా మనం వెళ్ళి కలవలేము. ప్రార్థన ద్వారా మాత్రమే ఆయనను మనం తాకగలము. మన ప్రార్థన ఆయన పాదాల సన్నిధికి చేరుతుంది, ఆయన ఎదురుకు వెళుతుంది మనం చేసే ప్రార్థన. కాబట్టి ప్రార్థన ద్వారా అచంచలమైన కార్యాలను మనము పొందుకోగలము. కంటికి కనపడని, చెవికి వినపడని, మానుష హృదయానికి గోచరము గాని అద్భుతమైన కార్యాలు దేవుడు జరిగిస్తాడు. గెత్సేమనే తోటలో యేసుప్రభుల వారు శిష్యులతో చెప్తున్నారు, ఒక్క గడి అయినను మెలకువగలిగి ప్రార్థించగలరా అంటూ ఆయన ప్రశ్నిస్తున్నాడు. వారు నిద్రభారము చేత కన్నులు భారముగా ఉండడం చేత వారు ప్రార్థించలేకపోయారు. క్రీస్తునందు ప్రియులారా, ఒక్క గడి అయిన నీ కుటుంబం కొరకు నీవు ప్రార్థించగలగాలి. ఒక గడి అయిన నీ వ్యాపారం కొరకు, ఒక గడి అయిన నీ ఉద్యోగం కొరకు, ఒక గడి అయిన నీ రక్షణ కొరకు, ఒక గడి అయిన నీ పిల్లల కొరకు నీవు ప్రార్థించగలిగితే దేవాతి దేవుడు కార్యాలు జరిగిస్తాడు. కనుక ప్రార్థనలో విసుక్కోకూడదు, విసిగించే ప్రార్థన కూడా చేయకూడదు. ప్రియులారా, ప్రార్థన ఒక క్రమబద్ధీకరణలో వెళుతూ ఉండాలి. దినచర్యలలో ఒక భాగమై ప్రార్థన ఉండాలని లేఖనాలు ఘోషిస్తున్నాయి. పేతురు అనే భక్తుణ్ణి ఆ దినాలలో చెరసాలలో వేశారు. యాకోబును ఖడ్గం చేత చంపించి అదే ఆ దినాలలో ఉన్నటువంటి నాయకుడు ప్రియులారా పేతురును కూడా అతనును కూడా తప్పించాలని వాళ్ళు ఒక ప్లాన్ చేశారు. ఆ సందర్భంలో సంఘము అత్యాసక్తితో కలిగి అందరూ ఏకమనస్కులై మరియా అనే ఒక ఆమె ఇంటిలో ప్రార్థించారు. పిల్లలు మొదలుకొని పెద్దల వరకు వాళ్ళు ఏకాంతంగా ఏకాగ్రత కలిగి ఒకే మనుషుడైనట్టుగా అందరూ కలిసి ప్రార్థించారు. పేతురు అనే భక్తుని ఒక దేవదూత వచ్చి చెరసాలలో నుండి విడిపించినట్లుగా మనం చూస్తున్నాం. ప్రార్థనకు అసాధ్యమైనది లేదు. దేవుడు అద్భుతమైన కార్యాలను జరిగిస్తాడు. కాబట్టి సంఘమా, నలుగురు కలిసి ప్రార్థించండి. సంగమా, ఒకవేళ నువ్వు ఒంటరిగా ఉంటే ఏకాగ్రత కలిగి దేవునితో ప్రార్థించండి. దేవుడు తప్పక నీకు సహాయం చేస్తాడు. అటువంటి కృప దేవాతి దేవుడు మీకు దయచేయునుగాక. ఆమేన్. మీ ప్రార్థన అవసరాలు తప్పకుండా మాకు తెలియచేయండి. రూపాంతర ప్రార్థనా మందిరంలో అనుదిన ప్రార్థనా గోపురము కలదు. అనేక మంది ఆత్మీయ మేలులు పొందుకుంటున్నారు. మీ కొరకు తప్పకుండా ప్రార్థించగోరుతాము. God bless you. Amen.